Present next year ఏదైనా ఒక సినిమా కోసం మోస్ట్ అవైటెడ్గా ఎవరైనా వెయిట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా అది మెగా ఫ్యాన్సే అనుకోవచ్చు. ఎందుకంటే Ram Charan movie after six years single సింగిల్గా ఆయన రాబోతున్న మూవీ అనుకోవచ్చు. అయితే గేమ్ చేంజర్కి సంబంధించి చెన్నైలో ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మాత్రం దానికి సంబంధించి తొందరలోనే దానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఇవ్వబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇంతలోపే సినిమా ఎలా ఉంది, సినిమా ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్లో ఈ ట్విస్ట్ బాగుందని చెప్పేసి కొన్ని వార్తలు బయట వినిపిస్తున్నాయి. సో మీరేమంటారు?
సో ఖచ్చితంగా ఇది తమిళనాడు ఎడిటింగ్ టీం నుంచి వచ్చిన వార్తలు. అంటే మన సర్కిల్స్లో ఉన్న వాళ్ళతో అక్కడ ఉన్న ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ నుంచి లీక్ అయిన మ్యాటర్. చెన్నై టీం ఎవరైతే శంకర్ గారి టీం ఉంటారో సినిమా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. అంటే అసలు శంకర్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఆయన తీసిన ఐఈ అండ్ రోబో ఇవన్నీ కూడా వేరే genres two point O. So ఆయన జోనర్స్ కంప్లీట్గా కాదు, ఇవి డిఫరెంట్గా ట్రై చేశారు, సక్సెస్ అయ్యారు. ఆ రోబో సినిమాని తీసుకురావడం కూడా ఆయన చాలా తపన పడ్డారు. బట్ ఈసారి ఏంటంటే ఆయన ఎప్పుడైతే పాత సిస్టమ్ ఏదైతే పొలిటికల్ టచ్ ఉందో ఆ టచ్లో వస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా మటుకి ఫస్ట్ హాఫ్ అబోవ్ యావరేజ్ అని చెప్తున్నారంట తమిళ వాళ్ళు. అంటే వాళ్ళకి అలా అనిపించింది. సెకండ్ హాఫ్ మటుకు అసలు శంకర్ గారు అల్టిమేట్ కంబ్యాక్ అని చెప్తున్నారు. సో అక్కడ అబోవ్ యావరేజ్ అనిపించింది అంటే మన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయ్యే రేంజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ వేరే ఉంటుంది కాబట్టి.
ఓకే, అవును, ఖచ్చితంగా
బట్ శంకర్ గారి సినిమాకి వాళ్ళు అలా చెప్పారంటే మన ఆడియన్స్ ఇంకా చాలా ఓన్గా చేసుకుంటారు దాన్ని. సో ఈ రోజు యావరేజ్ కంటెంట్ ఉంటే మన వాళ్ళు ఎంత హిట్ చేస్తున్నారో తెలుసు. మరి అలాంటి second half super hit report ఇస్తున్నారు.
ఖచ్చితంగా.
అండ్ అలాగే సెకండ్ హాఫ్లో వచ్చే రెండు ట్విస్టులు ఉన్నాయంట. ఇంటర్వెల్ ఫైట్ చాలా బాగా వచ్చిందని తెలుస్తుంది. అట్లాగే ఈయన ట్రైన్లో ఎంట్రీ అంటున్నారు. సో సో అండ్ సో చాలా ఇంకా చెప్తే లీక్ అయిపోతుంది.
అంటే చాలా మట్టుకి సీన్స్ అన్నిటినీ ముందే లీక్ చేస్తున్నారు.
కానీ
అవి వింటుంటేనే ఇప్పుడు చాలా మందికి ఎట్లా అంటారే, నిజంగా ఇంత హైప్ ఇస్తున్నారు అంటే ఇప్పుడు తమిళ ఆడియన్స్కి శంకర్ గారు చాలా క్లోజ్ అయినప్పటికి కూడా వాళ్ళు ఒక లెవెల్ వరకు అర్థం చేసుకుంటారు. బట్ తెలుగు ఆడియన్స్కి ఓకే ఓకే ఉందంటేనే వాళ్ళకి ఇట్లా అంటారే ఇది బెస్ట్ అని చెప్తారు. మరి ఖచ్చితంగా మన ఇండస్ట్రీ వాళ్ళకి నచ్చుతుందని అనుకోవచ్చు అనమాట.
అదే చెప్తుంది, కొంచెం లేట్ అవడం వల్ల ఈ సినిమా మీద అంచనాలు తగ్గినాయి తప్ప సినిమాలో కంటెంట్ ఆల్రెడీ అది విజనరీగానే తీశారని చెప్పి దిల్ రాజు గారు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
తగ్గే అంతే
ఎందుకంటే ఈ ఎలక్షన్స్ తర్వాత ఎలా ఉండబోతుంది, మన ఏపీ రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎలక్షన్ తర్వాత ఏం జరుగుతుంది పరిస్థితి రాష్ట్రంలో, అది ముందుగానే ఇమాజిన్ చేసి ఆయన డైరెక్ట్ చేశారని చెప్పి చెప్పారు.
తీసిన movie.
సో ఖచ్చితంగా ఈ సినిమాకి బయట జరుగుతున్న పరిస్థితులకి ఖచ్చితంగా రిలేషన్ ఉంటుంది, అది చూస్తే మీరు అర్థం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో చాలామందికి ఈ సినిమా నచ్చే అవకాశం అయితే ఈజీగా ఉంది.
Okay, let's see.